నమస్తే, welcome to RP7 TV news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణా నదిలో ఇసుక వేట తగిలి లాంచ్ మార్గం మధ్యలో నిలిచిపోవడం జరిగింది. లాంచ్ నిలిచిపోయిన సమయంలో 32 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇసుక మేట తగిలి మార్గం మధ్యలో నిలిచిన లాంచ్ కోసం వెళ్లిన మరో లాంచ్ కూడా ఇసుక మేట తగిలి ఆగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సాయంత్రం 6:30 సమయంలో నిలిచిన లాంచ్ రాత్రి 10 గంటలకు వరకు కృష్ణా నదిలోనే ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. సమాచారం అందుకున్న ఇబ్రహీంపట్నం సిఐ ముత్యాల సత్యనారాయణ ఘటనా స్థలానికి చేరుకుని స్థానిక మత్స్యకారులతో మాట్లాడి ప్రయాణికులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు.
ఈరోజు మనకి కృష్ణా రివర్ దగ్గర ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర మనకి ఒక సుమారు ఒక 20 మంది బోట్లో నదిలో మధ్యలో ఇరుక్కుని కాల్ వచ్చింది. దాని మీద రావడం ఇమీడియట్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఇమీడియట్గా 2 బోట్లు మన కానిస్టేబుల్స్ని ఇచ్చి ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ తోటి అక్కడికి పంపించడం జరిగింది వాళ్ళ దగ్గరికి. ఈ మధ్యలో మనం ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇంటిమేట్ జరిగాము. మంగళగిరి వాళ్ళు కూడా బయలుదేరారు. ఈలో ఫిషర్మెన్ రెగ్యులర్గా తిరిగేవాళ్ళు వీళ్ళు బోటు తోటి 2 మోటార్ బోట్లతోటి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని బోట్లోకి ఎక్కించుకొని ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. టోటల్గా 32 ఉన్నారు. అందరూ సేఫ్గానే ఉన్నారు. ఒక 1 అవర్ వరకు వాళ్ళు అందులో వెయిట్ చేశారు.
సార్, పడవలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైనా మీకు ఫోన్ చేశారని చెబుతున్నారు, మీకు చేశారండి డైరెక్ట్గా?
నాకు చేశాడు, ఫోన్ చేశారు.
మీరు వెంటనే స్పందించారండి దాన్ని?
వెంటనే స్పందించి మనం ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ వాళ్ళ సపోర్ట్ 2 మోటార్ బోట్లు మన స్టాఫ్ నుంచి పంపించడం జరిగింది.
లాంచ్ నిలిచిపోవడానికి కారణాలు ఏమైనా తెలిసిందండి?
లాంచ్ ఆగిపోవటానికి కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అది ఇసుక మ్యాట ఎక్కువ ఉంది, వాటర్ లెవెల్ తగ్గింది, ఇసుక మ్యాట ఎక్కువ ఉండడం వల్ల ఇసుక తగిలి ఆగిందని చేస్తున్నారు.
తెలిసినాయా?
అది ఇంకా పూర్తి స్థాయిలో వెరిఫై చేస్తారు.
ఇంకో లాంచీ కూడా ఆగిందని చెప్పి అన్నారు సార్.
అది వాళ్ళకి తీసుకురావడానికి ముందు ఇంకో లాంచ్ వెళ్ళిందంట, అది కూడా ఈ ఇసుక మ్యాట ఎక్కువడం వల్ల అది కూడా ఆగిపోయింది.
అది వేసుకొస్తున్నారు. అది బాగానే ఉందంట, పనిచేస్తుందంట.
అందుకని మనం వేరే సపరేట్ మోటార్ బోట్లు పంపించాం.